ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రెండు వేల పద్నాలుగు కాండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు ఏ స్టేట్లో అయితే ఎలక్షన్ జరుగుతున్నాయో ఆ టైంలోనే మన రాష్ట్రంలోకి తీవ్రవాదులు చొరబడతారు. పుల్వామా కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, పెహల్గాంలో కానివ్వండి, కరెక్ట్ గా parliament ఎలక్షన్ టైంలో కానివ్వండి, రాష్ట్రాల్లో జరుగుతున్న ఎలక్షన్ల టైంలో కానివ్వండి, తీవ్రవాదులు మన రాష్ట్రంలోకి చొరబడతాం కానివ్వండి, ఆ టైంలోనే అమాయకమైన ప్రజలు లేదంటే కనుక బోర్డర్లో పనిచేసే సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. నరేంద్ర Modi గారు గుజరాత్ సీఎం ఉన్న రోజుల్లో చాలా పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఫోర్స్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ చేతిలో ఉంటుంది, వాళ్ళు ఎందుకని దీన్ని కట్టడి చేయలేకపోతున్నారని చెప్పారు. ఆ రోజు మీరు సీఎం గా ఉండి చెప్పిన మాటలో ఇవాళ మీరు పీఎం గా ఉన్నారు, మీ చేతిలో ఇవాళ పూర్తి స్థాయిలో అధికారం ఉంది, మీరు ఒక సంకీర్ణ గవర్నమెంట్ లో లేరు, మీరు అధికారంలో ఉన్నారు, మీ హోమ్ మినిస్టర్ కూడా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే, మీరు ఎందుకని తీవ్రవాదుల్ని ముట్టబెట్టలేకపోతున్నారు? ఒక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న మావోయిస్టుల్ని ముట్టబెట్టి మావోయిస్టులు లేని రాష్ట్రాలను నేను తీర్చిదిద్దానని చెప్తున్నారు. ఒక ఛత్తీస్గఢ్ మీద పెట్టిన ఫోకస్ దేశం మీద ఎందుకని పెట్టలేకపోతున్నారు? అంటే ఛత్తీస్గఢ్ లో దేశ సంపదకి సంబంధించిన ప్రాపర్టీ అంతా ఛత్తీస్గఢ్ లో ఉంది కాబట్టి మీ మిత్రులకి దోచిపెట్టడానికి నక్సలిజం అడ్డం పడుతుంది కాబట్టి అక్కడ నక్సలిజాన్ని తొక్కి పట్టడం కోసం వాళ్ళ జనజీవన స్రవంతిలో కలమని చెప్పారు. ఏం మరి ఎంటైర్ India లో జరుగుతున్న ఉగ్రవాదాన్ని మీరు ఎందుకని మట్టు పెట్టలేకపోతున్నారు? ఎలక్షన్ల కోసమే. ఎలక్షన్లు ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే తీవ్రవాదులు మన దేశంలోకి ఎందుకు ఎంటర్ అవుతున్నారు? ఇది చాలా విచిత్రమైన సంఘటన. ఇంకోటి అయితే నరేంద్ర Modi గారు ఎలక్షన్ జరిగే టైంలో మన రాష్ట్రాల్లో ఉండరు, ఆయన విదేశీ పర్యటనలో ఉండంగానే బాంబ్ బ్లాస్టులు జరుగుతూ ఉంటాయి. రాగానే వెంటనే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేస్తారు, అత్యవసరమైన మీటింగ్ అంటారు, కేంద్ర కేబినెట్ మీటింగ్ అంటారు. ఈ కేంద్ర కేబినెట్ మీటింగ్ లో కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు, ఏదో తూతూ మంత్రంగా. అంటే ఇది ఎలా ఉందంటే దెబ్బ కొట్టేది వీళ్ళే, ఆయింట్మెంట్ రాసేది కూడా వీళ్ళే అనమాట. అయ్యా ఎంటర్ నూట నలభై కోట్ల మంది ప్రజలు ఒక్కసారి మీరు గమనించండి, రెండు వేల నాలుగు కంటే రెండు వేల పద్నాలుగు వరకు congress గవర్నమెంట్ అధికారంలో ఉన్న రోజుల్లో బొంబాయి బ్లాస్టులు జరిగినప్పుడు బొంబాయి బ్లాస్టులు జరిగినప్పుడు అప్పుడు నైతిక బాధ్యత వహిస్తూ ఆ రాష్ట్ర సీఎం కానివ్వండి, హోమ్ మినిస్టర్ కానివ్వండి, దేశ హోమ్ మినిస్టర్ కానివ్వండి, నైతిక బాధ్యత వహించి రాజీనామా చేశారు. ఆ రోజు వాళ్ళు చేసిన రాజీనామాలు ఈ రోజు మీరు ఎందుకని ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా రాజీనామా చేయలేకపోతున్నారు? తీవ్రవాదులు మీకు సత్సంబంధాలు ఉన్నాయా అంటే ప్రజలకు అదే అర్థమవుతుంది. ఒక మినిస్టర్ రాజీనామా చేయడు, ఎందుకని రాజీనామా చేయించలేకపోతున్నారు? సీఎం గా ఉన్న రోజుల్లో పెద్ద పెద్ద డైలాగులు వేశారు కదా, ఇవాళ మరి ప్రధానిగా ఉండి కూడా మీరు ఎందుకని యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? మీకు కావాల్సిందల్లా ఒకటే, ప్రజల ప్రాణాలు ముఖ్యం కాదు, బోర్డర్లో సైనికుల ప్రాణాలు ముఖ్యం కాదు, మీకు అధికారం ఒకటే ముఖ్యం. అంటే మీరు ఒక హిట్లర్ పాలన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ మీద రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. నరేంద్ర Modi గారు ఒకటి గుర్తుంచుకోండి, మనం ఒక ప్రధాని పదవిలో ఉన్నప్పుడు ప్రజలకి న్యాయం చేయలేనప్పుడు, ప్రజల ప్రాణ ప్రజల ప్రాణాలు కలిసిపోతున్నప్పుడు ఆ పదవి కూడా మీకు ఆ పదవిలో ఉండడానికి అనర్హులు. ఇమీడియట్ గా మీరు రాజీనామా చేయండి. మీకు చేత కాకపోతే వేరే వాళ్ళ ప్రధానిగా ఎక్కించండి.